ఈ వీడియోలో మనం english లాంగ్వేజ్లోని కొన్ని స్మాల్ సెంటెన్సెస్ గురించి తెలుసుకుందాము. I am sweating, నాకు చెమట పడుతుంది. I am sweating, నాకు చెమట పడుతుంది. I am coming, నేను వస్తూ ఉన్నాను. I am coming, నేను వస్తూ ఉన్నాను. I am waiting, నేను ఎదురు చూస్తూ ఉన్నాను. I am waiting, నేను ఎదురు చూస్తూ ఉన్నాను. I am going, నేను వెళుతూ ఉన్నాను. I am going, నేను వెళుతూ ఉన్నాను. I am eating, నేను తింటూ ఉన్నాను. I am eating, నేను తింటూ ఉన్నాను. I am singing, నేను పాడుతూ ఉన్నాను. I am singing, నేను పాడుతూ ఉన్నాను. I am walking, నేను నడుస్తూ ఉన్నాను. I am walking, నేను నడుస్తూ ఉన్నాను. I am cooking, నేను వంట చేస్తూ ఉన్నాను. I am cooking, నేను వంట చేస్తూ ఉన్నాను. I am teaching, నేను బోధిస్తూ ఉన్నాను. I am teaching, నేను బోధిస్తూ ఉన్నాను. I am seeing, నేను చూస్తూ ఉన్నాను. I am seeing, నేను చూస్తూ ఉన్నాను. ఇలాంటివి మరికొన్ని సెంటెన్సెస్ మీరు ప్రాక్టీస్ చేసినట్లయితే ఈ టైప్ ఆఫ్ స్మాల్ సెంటెన్సెస్ ఎలా రాయాలో తెలుసుకోగలుగుతారు. Thank you for watching this video.